అంజిబాబు అన్నారు. అమరావతి శాసనాల్లో తెలుగు లిపి ఉండడం గొప్ప విశేషమని, తెలుగు భాషోద్యమ నాయకుల గిడుగు రామ్మూర్తి ధన్యజీవి అని, అటువంటి తెలుగు భాషా దినోత్సవ వేడుకలను 4 రోజుల పాటు నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్యే అంజిబాబు అన్నారు. నిర్వాహకులు చెరుకువాడ రంగసాయి మాట్లాడుతూ ఈ నెల 26న కేజీఆర్ఎల్ కళాశాలలో ప్రారంభ సభ, 27, 28 తేదీల్లో విద్యార్థులకు పోటీలు, 29వ తేదీన ముగింపు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 24 మంది పండితులకు సత్కారం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో తెలుగు భాషాభివృద్ధి సంఘం నాయకులు కలిగొట్ల గోపాల శర్మ, టీడీపీ రాష్ట్ర నాయకులు కోళ్ల నాగేశ్వరరావు, విద్యురతి రాఘవులు తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు 25వ తారీఖు నుంచి 29వ వరకు ఈ 4 రోజులు తెలుగు భాష ఉద్యమం చేయటం జరుగుతుంది. మన తెలుగువారు తెలుగుని చక్కగా మాట్లాడుకుంటూ, తెలుగుని గౌరవించుకుంటూ, అవకాశం వచ్చినప్పుడల్లా ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో కూడా తెలుగుని ప్రచురింపజేసే విధంగా ఆలోచన చేస్తూ, అమెరికాలో ఉన్నవారు తెలుగువారు కూడా వారు తెలుగు భాషకే ప్రోత్సహిస్తూ మీరందరూ కూడా సహకరించాలి. తెలుగు భాష అంటే అది ముద్దైన భాష, మన తెలుగువారు గర్వించదగిన భాష. ప్రపంచ భాషల్లో అన్ని భాషల్లో కూడా తెలుగు లెస్స అయినది. అటువంటి తెలుగు భాష దినోత్సవాలు చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని ఈ 4 రోజులు తెలుగు అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి కోరుతున్నాను.
మన తెలుగు జాతి గర్వించేలా తెలుగు భాషలో అనేక మంది కవులు ఎంతోమంది జన్మించారు. అటువంటి మహానుభావులు స్మరించుకుంటూ మరి తెలుగు భాషోద్యమం గురించి గిడుగు రామ్మూర్తి పంతులు ఉద్యమాన్ని పురస్కరించుకుని ఈ నెల 29వ తారీఖున తెలుగు భాషా దినోత్సవం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకుని 4 రోజులు భీమవరంలో తెలుగు భాషాభివృద్ధి సంఘం శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ప్రతి ప్రాంతంలో కూడా పోటీలు నిర్వహించి విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా తెలుగు కవులందరినీ గౌరవిస్తాం. మరి ప్రాచీన కవులందరినీ కూడా ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసి భావితరాల్లో వాళ్ళ గురించి తెలియజెప్పడానికి చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు ఎంతో సహకరిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ కార్యక్రమం రోచికి వాళ్ళ ఆయన చేతి మీద ప్రారంభించడం శుభారంగా ఉంటున్నాం.
మన మాతృభాష తెలుగు. తెలుగు సుసంపన్నమైన భాష, తెన్లూరు భాష, అజంత భాష. మరి ఈ భాషలో పూర్వం గ్రాంధిక భాషలో వ్యవహారికం ఉండేది. దాన్ని శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఉద్యమం చేసి, వ్యవహారిక ఉద్యమం చేసి, రామ్మూర్తి పంతులు గారు వారు సోదరులు ఇద్దరు కలిసి ఈ ఉద్యమంలో, వ్యవహారిక భాష ఉద్యమంలో పాఠ్యపుస్తకాలన్నీ వ్యవహారికంలో ఉండాలని కృషి చేశారు. వారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 29వ తేదీ తెలుగు భాషా దినోత్సవం నిర్వహిస్తోంది. మరి తెలుగు భాష గురించి పానుగంటి లక్ష్మీనరసింహారావు గారు చాలా అద్భుతంగా చెప్పారు. మకరంద బిందు బృంద రస చందన మందరము మాతృభాషయే, మహానంద కందల సందోహ సంధాన తుందిలము మాతృభాషయే, కమ్రతకు కమ్రత, కఠినతకు కఠినత, వదులుకు వదులు, బిగికి బిగి, జోరునకు జోరు, ఎదురెక్కునకు ఎదురెక్కు, మందతకు మందత, ధాటికి ధాటియు, అన్ని వన్నెలు, అన్ని చిన్నెలు, అన్ని వగలు, అన్ని వద్దికలు, అన్ని తడుకులు, అన్ని బెడుకులు, అన్ని హొయలు, అన్ని వయ్యారములు కలిగినది మన మాతృభాష అని పొగిడారు. అటువంటి మాతృభాష గొప్పదనాన్ని మరి 4 రోజుల పాటు ఈ శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో, అలాగే తెలుగు భాషా సంఘం ఆధ్వర్యంలో, అలాగే గౌరవనీయులు.